నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక మంత్రివర్గ కూర్పుపై ఉత్కంఠ రేపిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ ఉత్కంఠకు తెరపడింది. ఈ నేపథ్యంలో మరి అసెంబ్లీ స్పీకర్ ఎవరు అన్నదానిపై కూడా సర్వత్రా ఆసక్తి రేగుతున్న నేపథ్యంలో కొందరి సీనియర్ల పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ముఖ్యంగా రఘురామకృష్ణరాజు కావచ్చు, Ayyanna patrudu కావచ్చు, ఇలా కొంతమంది ప్రముఖుల పేర్లే వినిపిస్తున్న నేపథ్యంలో మరి ఎవరిని చంద్రబాబు గారు స్పీకర్గా చేసే అవకాశం ఉంటుంది అన్న విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, మంత్రివర్గ కూర్పుకైతే ఒక తెరపడిపోయింది. ఇప్పుడు అసెంబ్లీ స్పీకర్ ఎవరు అన్న దానిపై ఉత్కంఠ రేపుతోంది. మరి దీంట్లో ముఖ్యంగా చాలా మంది సీనియర్లకు కూడా ఇక్కడ మంత్రి పదవి దక్కలేదని చెప్పుకుంటున్న నేపథ్యంలో వాళ్ళ పేర్లు అందరూ కూడా స్పీకర్ లైన్లో ఉన్నాయి. ముఖ్యంగా రఘురామకృష్ణరాజు గారు కావచ్చు, ఆయన కూడా ఒకప్పుడు ఎంపీగా చేశారు కాబట్టి ఆయనకు కూడా ఛాన్స్ ఇవ్వచ్చు అని వార్తలు వస్తున్నాయి. సో ఎవరిని మరి చంద్రబాబు గారు స్పీకర్గా ఎన్నుకునే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు మీరు చెప్పినట్టు Gorantla Butchaiah Chowdary గారు కానీ, త్రిబుల్ ఆర్ గారు కానీ, లేకపోతే కళా వెంకట్రావు గారు కానీ, Ayyanna patrudu కానీ, లేకపోతే కూన రవికుమార్, ధూళిపాళ్ల నరేంద్ర, వీళ్ళందరూ కూడా అట్లాంటి వాళ్ళు చాలామంది అర్హమైన వాళ్ళు ఉన్నారమ్మా. తర్వాత ఒక డిప్యూటీ స్పీకర్ పోస్ట్ కూడా ఉంటుంది. కాబట్టి అర్హమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. వీలున్నంతవరకు ఒక అంటే ఈ పరిపాలనా కాలం, ఈ 5 years term ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారికి చాలా క్రూషియల్ ఇది. ఎందుకంటే ఒక క్లిష్టమైన సమయంలో, అంటే ఒక దుష్పరిపాలన, అంటే ప్రతిపక్షాల మీద ప్రజల మీద కూడా దాష్టికాలు చేసే ఒక ప్రభుత్వాన్ని తీసేయటం, అందులో తిరుగులేని మెజార్టీతో వచ్చిన ప్రభుత్వాన్ని ఓడించటం అంటే ప్రజలు కూడా అందరూ కూడా సహకరించారు. ప్రజలు కూడా వాళ్ళు బాధలు పడ్డందుకు ఈ ప్రభుత్వం మార్పు కోరుకున్నారు. కాబట్టి ఎక్కువ ఫలితాలను ఆశిస్తున్నారు. కాబట్టి మంత్రివర్గం కూర్పులో కూడా ఆయన చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. రేపు స్పీకర్ విషయంలో కానీ, డిప్యూటీ స్పీకర్ విషయంలో కానీ ఇదంతా సమగ్రంగా ఉన్నప్పుడే ఒక శాసనసభ వ్యవస్థ కరెక్ట్గా పనిచేసినట్టు. శాసనసభ వ్యవస్థలో కీలకం స్పీకర్ అండ్ డిప్యూటీ స్పీకర్ కూడా. కాబట్టి వీళ్ళందరినీ రేపు స్పీకర్గా ఎంపిక చేసే వ్యక్తిని కూడా ఒక కమాండ్గా చేయగలిగి మంచి రెస్పెక్టబిలిటీని కమాండ్ చేసే వ్యక్తినే పెడతారు. అలాగే ఈ పేర్లు ఎవరైతే ముఖ్యమైన వాళ్ళు ఉన్నారో వాళ్ళ సర్వీసెస్ని ఇతరత్రా కూడా ఉపయోగించుకుంటారు. అట్లా ఒకళ్ళని కాదు, దాదాపు ఒక 8-10 మంది కూడా ఉంటారు స్పీకర్ పదవి ఆశిస్తున్న వాళ్ళు, మనం చెప్పిన వాళ్ళు కాకుండా. కాబట్టి వీటన్నిటినీ కూడా ఆయన లోతుగా పరిశీలించి ఏ ప్రాంతానికి సంబంధించి ఇప్పుడు మంత్రివర్గంలో ఎక్కువ ప్రాతినిధ్యం దొరికింది, దొరకలేదు, ఒకవేళ ప్రాతినిధ్యం దొరకని ప్రాంతానికి చెందిన వ్యక్తిని స్పీకర్గా పెట్టడం, వీటన్నిటిని కూడా రాజకీయంగా పరిగణలోకి తీసుకునే చేస్తారు ఎప్పుడు కూడా. అలాగే ఆ స్పీకర్గా ఎన్నుకున్న తర్వాత మళ్ళీ డిప్యూటీ స్పీకర్గా ఇచ్చేటప్పుడు కూడా మళ్ళీ డిప్యూటీ స్పీకర్ ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి అయి ఉంటే బాగుంటుంది, ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, తర్వాత ఆయన వ్యక్తిత్వం కూడా ఆ పదవికి సూట్ అవ్వాలి. అట్లా చాలా ఆలోచించాలి. ఎందుకంటే శాసనసభని కంట్రోల్ చేయాల్సిన వ్యక్తులు వీళ్ళు. శాసనసభలో ఆల్రెడీ చాలామంది సీనియర్స్ 83 నుంచి ఉన్న శాసనసభ్యులు ఇవాళ మళ్ళీ ఈ హౌస్లో ఉన్నారు.
అంటే తెలుగుదేశంలో అయితే గత ఇతర వేరే పార్టీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కంటే మొన్నటితోనే అది 10 ఏళ్ళు 12 ఏళ్ల క్రితం వచ్చిన పార్టీ, కానీ ఇది 42 43 ఏళ్ల క్రితం వచ్చిన పార్టీ కాబట్టి అప్పటి నుంచి కొనసాగుతున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి తగ్గ హుందాతనమైన స్పీకర్ని పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది.
మంత్రి వర్గం అవ్వక ముందు నాదెండ్ల మనోహర్ గారి పేరైతే వినిపించింది. గతంలో ఆయన స్పీకర్గా పనిచేసిన అనుభవం ఉంది, సో ఈసారి కూడా ఇస్తే ఛాన్స్ ఇవ్వచ్చు అని వార్తలు వచ్చాయి. కానీ ఆయనకి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. మరి ఆ తర్వాత రఘురామకృష్ణంరాజు గారు కూడా ఎమ్మెల్యేగా గెలిచాక ఒక ఇంటర్వ్యూలో కూడా ఆయన కూడా అడగడం జరిగింది, మీకు మంత్రి పదవి ఇస్తే ఇస్తారా లేదంటే స్పీకర్ ఇస్తారా, మీరేం కోరుకుంటున్నారంటే నా గురించి నేనేం కోరుకోవట్లేదు, చంద్రబాబు గారు ఏది ఇచ్చినా నేను తీసుకుంటానని చెప్పి, ఇవ్వకపోయినా ఓకే అని చెప్పి కూడా ఆయన మాట్లాడారు. సో మీరు అంటున్నారు ఆ ప్లేస్లో ఒక కమాండింగ్ చేసే పర్సన్ అయితే బాగుంటుంది అని చెప్పి. సో ఆ కమాండింగ్ ఉన్న ఇప్పుడు పోటీగా ఉన్న వాళ్ళందరిలో కూడా ఆ కమాండింగ్ లక్షణాలు ఎవరికి ఉన్నాయి అంటే ఏం చెప్తారు?
అది అందరూ కూడా ఇప్పుడు మీ పార్టీలో సీఎం ఎవరవుతారని అడిగితే ఒక ఆయన గతంలో అందరికి కూడా అర్హత ఉంది మా సభ్యులు అన్నట్టు, ఇప్పుడు నేను చెప్పిన అన్ని పేర్లలో వాళ్ళందరూ కూడా ఎవరి ప్రత్యేకత వాళ్ళకు ఉంది, ఎవరి సీనియారిటీ వాళ్ళకు ఉంది. ఇప్పుడు త్రిబుల్ ఆర్ గారు కూడా వయసులో చిన్నాడైనా లేకపోతే ఫస్ట్ టైం శాసనసభకు వచ్చినా కూడా సభను నిర్వహించగలిగినటువంటి అవగాహన ఆయనకు ఉందని నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకు ఫీల్ అవుతున్నా అంటే ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి పార్లమెంట్ నిర్వహణ కన్నా శాసనసభ నిర్వహణ కష్టమైన అంశం ఏం కాదు. అక్కడ 550 పైన ఉంటారు సభ్యులు, అయినా కూడా వాళ్ళంతా స్టాల్వర్డ్స్. అక్కడ ఆయన స్పీకర్లుగాను ప్యానల్ స్పీకర్స్ని చూశాడు కాబట్టి ఎలా సభని నిర్వహించాలనే అంశం మీద ఆయనకు అవగాహన ఉంటుంది. త్రిబుల్ ఆర్ గారిని డిస్క్వాలిఫై చేయాల్సిన అవసరం ఏం లేదు, అంటే ఈ శాసనసభలో సభ్యుడు కాదు కాబట్టి అని. కాబట్టి వీళ్ళందరూ కూడా మనం చెప్పుకున్న వాళ్ళలో చంద్రబాబు నాయుడు గారు కూడా వీటి అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకుంటారు. ఒక రకంగా మరి త్రిబుల్ ఆర్ గారు కూడా మరి పార్లమెంట్కి వెళ్లకుండా ఈసారి ప్రిఫర్ చేసి మరి అసెంబ్లీకి ఆయన చాయిస్ ప్రకారం వచ్చాడు.
అవును.
తర్వాత తెలుగుదేశానికి కూడా చిన్న ఇబ్బంది ఏంటంటే ఉండి నియోజకవర్గం నుంచి ఆయన్ని అకామిడేట్ చేయడానికి పార్టీలో కొంత మరి త్యాగం చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
అలాగే చెప్పుకుంటే butchaiah chowdary గారు కూడా చాలాసార్లు ఎమ్మెల్యేగా ఆయన గెలిచారు, మంత్రి పదవి ఇప్పటి వరకు దక్కలేదు.
ఆయన రాజమండ్రిలో తిరుగులేని నాయకుడు, మొన్న కూడా మంచి మెజార్టీతో గెలిచారు. అదే అంటున్నా, ఆయనకి మంచి పేరుంది. ఇవాళ కూడా ఆయన అసలు సీనియర్ అంటే వయసును బట్టి అనే కానీ ఆయన నవ యువకుల్లాగా తిరుగుతారు రాజమండ్రి ప్రాంతంలో. ప్రతి వాళ్ళతోనూ అసలు ఏ వ్యక్తిని ఆయన వదిలిపెట్టడు, అంత పిఆర్ ఉంది ఆయనకి. కాబట్టి అదంతా కూడా ఎందుకు చేస్తున్నాడంటే పార్టీ పటిష్టత కోసం. ఆయన ఏదో వ్యక్తిగత ప్రతిష్ట కాదు అక్కడ. తెలుగుదేశం అనేది ఇది ఈ రకంగా నడవాలి. రేపు రాబోయే కుర్రాళ్ళు కూడా ఇప్పుడు బుచ్చి చౌదరి గారిని మోడల్గా తీసుకోవాలి. ఎస్, ఆయన ఎట్లా బిహేవ్ చేసేవాడు, ఎంత టైం స్పెండ్ చేశాడు, ప్రతి చిన్న ఫంక్షన్ అయినా కూడా వెళ్తాడు ఆయన. అట్లా అందరితో కలిసి ఉండే మనిషి అమ్మ బుచ్చయ్య చౌదరి గారు. ఇప్పుడు Ayyanna patrudu గారు ఉన్నాడు, Ayyanna patrudu గారు కూడా సాదాసీదా మనిషి. తర్వాత ఎలాంటి ఇవి వచ్చినా కూడా, ఆటుపోట్లు వచ్చినా కూడా తట్టుకునే శక్తి ఉంది, ఆ యుక్తి కూడా ఆయనకు ఉంది. ప్రజలు ఇప్పుడు ఆ ఒక రోజున ఆయన ప్రహరీ గోడ పగలగొట్టి ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తానికి వెళ్తే మొత్తం నర్సీపట్నంలో ప్రజలందరూ వచ్చి అడ్డం పడిపోయారు. ఎంత పోలీసులు వచ్చినా కూడా ఎవరి వల్ల కాల. అట్లా ప్రజల యొక్క మద్దతును కూడగట్టుకోవటంలో వీళ్ళందరూ కూడా మంచి ఆరితేరిన ఇది ఉంది. స్వతహాగా కూడా వాళ్ళ స్వభావం కూడా అలాంటిదే, అది అన్నమాట. అందువల్ల స్పీకర్గా కానీ డిప్యూటీ స్పీకర్ అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు రేపు టెమ్ స్పీకర్ అంటారు, రేపు ప్రమాణ స్వీకారోత్సవం చేయటంలో శాసనసభలో కల్లా the highest experience ఉన్న వ్యక్తిని ప్రోటెమ్ స్పీకర్గా పెడతారు. ఆ స్పీకర్గా వీళ్ళందరితో ప్రమాణ స్వీకారాలు చేయించిన తర్వాత స్పీకర్ ఎలక్షన్ పెడతారు ఫార్మల్గా. ఎవరైతే పార్టీ అధికార పార్టీ తరఫున ప్రపోజ్ అవుతారో ఆయన ఆటోమేటిక్గా విన్ అయిపోయినట్టే. ఆ ప్రోటెమ్ స్పీకర్ గారిని ఇన్వైట్ చేసి కొత్త స్పీకర్ని ఆయన చైర్ నుంచి పక్క తప్పుకుంటారు. అప్పుడు తర్వాత డిప్యూటీ స్పీకర్ కూడా జరుగుతుంది అట్లా అనమాట. ఇది ఒక process, parliamentary process.
Right sir, thank you.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.